కార్ షెడ్లోంచి బయటకు రాబోతోంది సార్, బయటకు రాబోతున్నారు. ఇన్నాళ్ల నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ ప్రజల్లో ఉండేలా ప్రణాళికలు రచించుకుంటూ త్వరలోనే రాష్ట్ర పర్యటన చేయబోతున్నారు కేసీఆర్. కవిత రాకతో పార్టీలో వచ్చిన జోష్ ను మెయింటైన్ చేస్తూ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీని గాడిలో పెట్టేందుకు బీఆర్ఎస్ అధినేత అడుగు పెట్టబోతున్నారు. ఇంతకీ ఏ అంశాలు టార్గెట్ గా కేసీఆర్ పర్యటన సాగబోతోంది?
సైలెన్స్ బ్రేక్. ఇక ప్రజల్లోకి కేసీఆర్. రైతుల తరపున ఉద్యమానికి శ్రీకారం. రుణమాఫీ, రైతు భరోసానే టార్గెట్. పార్టీని పరుగులు పెట్టించేందుకు ప్రత్యేక షెడ్యూల్. బీఆర్ఎస్ అధినేత రాకను చాలా మంది కోరుకుంటున్నారు. అధికార పక్షం వాళ్ళైతే కళ్ళలో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలని సీఎం రేవంత్ రెడ్డి ఎన్నిసార్లు కోరుకున్నారు. అలాంటిది మొన్నటి బడ్జెట్ సమావేశాల్లో మెరుపులా మెరిశారు. ఆ ఒక్కరోజు సభలో అడుగుపెట్టిన కేసీఆర్ భూకంపం పుట్టిస్తానంటూ మాట్లాడి వెళ్లిపోయారు. మళ్లీ ఇన్నాళ్లకు అధికార పార్టీ సైతం కోరుకుంటున్నట్టుగా ఓ కబురు అందింది. అతి త్వరలోనే కేసీఆర్ ప్రజల మధ్యకు రాబోతున్నారన్నది ఆ వార్త సారాంశం. బహుశా భూకంపం పుట్టిస్తా అన్నది సభలో కాదేమో, ప్రజాక్షేత్రంలో కాబోలు. అందుకే పకడ్బందీ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారంటున్నారు. సెప్టెంబర్ మొదటి వారంలోనే కేసీఆర్ పర్యటనలకు సంబంధించిన షెడ్యూల్ రాబోతోందంటున్నారు. ముఖ్యంగా రైతుల్ని దగ్గర చేసుకునే ప్రయత్నంలో భాగంగా బీఆర్ఎస్ అధినేత రుణమాఫీ, రైతు భరోసాలే అస్త్రాలుగా ప్రజల్లోకి వెళ్లాలనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. నిజానికి రుణమాఫీపై బీఆర్ఎస్ గట్టి పోరాటమే చేసింది. రెండు లక్షల రుణమాఫీ బోగస్ అంటూ ఇప్పటికీ ప్రచారం చేస్తోంది. ప్రచారం చేయడమే కాదు, సవాల్ చేసింది కూడా. రేపొద్దున్న రాహుల్ గాంధీని వరంగల్కు రప్పిస్తే తానే స్వయంగా ఎయిర్పోర్ట్కొచ్చి సీఎం రేవంత్ సొంతూరుకు పట్టుకెళ్తామని స్టేట్మెంట్ కూడా ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ. రుణమాఫీ అంశంలో బీఆర్ఎస్ కు మరింత మైలేజీ రావాలంటే అది కేసీఆర్ వల్లే సాధ్యమంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికీ ఈ టాపిక్ పై జనాల్లో చర్చ జరగడానికి స్కోప్ ఉందంటున్నారు. వేళ దాటిపోతే రుణమాఫీపై ఏం చెప్పినా వినరు. ఆల్రెడీ ఇంకా రుణమాఫీ కాని రైతుల్ని వెతికి మరీ సమస్యల్ని పరిష్కరిస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు భరోసా పైన విధి విధానాల్ని ఖరారు చేస్తోంది. సో పొద్దుపోకముందే క్షేత్రస్థాయిలోకి దూకాలనుకుంటున్నారు కేసీఆర్. నువ్వు సెప్టెంబర్ మొదటి వారాన్నే ముహూర్తంగా ఎంచుకున్నట్టు చెప్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలప్పుడు మాత్రం బస్సు యాత్ర ద్వారా రాష్ట్రమంతా ప్రచారం చేసిన కేసీఆర్ ఆ తర్వాత చాలా సైలెంట్ గా ఉన్నారు. రుణమాఫీ, రైతు భరోసా, హైడ్రా, జీవో నెంబర్ నలభై ఆరు, పెన్షన్లు, ఇలా రకరకాల సమస్యలపై బీఆర్ఎస్ పోరాటాలు చేస్తున్నా కేసీఆర్ మాత్రం ఎక్కడా ఫ్రంట్ లైన్ లో కనిపించలేదు. కేటీఆర్, హరీష్ నేతృత్వంలోనే ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలే ఇప్పటి వరకు మాట్లాడుతూ వస్తున్నారు. ఇన్ని రోజుల పాటు కవిత జైల్లో ఉండడంతో కేసీఆర్ కూడా ఆవేదనతో ఉన్నారని పార్టీ వర్గాలు చెప్పాయి. కవితను ఇన్ని రోజుల పాటు జైల్లో ఉంచడం కొద్దిగా కుంగదీసిందని చెప్తున్నారు. కవిత జైల్లోంచి బయటికి రావడంతో పార్టీపై పూర్తిగా దృష్టి పెట్టాలని కేసీఆర్ భావిస్తున్నారట. ఆల్రెడీ పార్టీని పటిష్టం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇతర రాష్ట్రాల్లో కూడా పార్టీని బలోపేతం చేసేలా సమీక్షలు కూడా జరుగుతున్నాయని కేటీఆర్ ఈ మధ్య స్టేట్మెంట్ ఇచ్చారు. కేసీఆర్ కూడా ఎంట్రీ ఇస్తుండడంతో ఆ పని మరింత వేగవంతం కాబోతోంది.
కేసీఆర్ పర్యటనల్ని బహిరంగ సభల్లా కాకుండా జిల్లాల్లో ఎంపిక చేసిన కొన్ని ప్రాంతాల్లో కార్నర్ మీటింగ్లు, గ్రామాల్లో రైతులతో నేరుగా ముఖాముఖి, జిల్లా కేంద్రాల్లో రైతు నాయకులతో సమావేశాలు, మేధావులతో చర్చలు, ఇలా వినూత్న కార్యక్రమాలతో కేసీఆర్ ప్రజల ముందుకు వెళ్లాలనుకుంటున్నారని తెలుస్తోంది. ఏదేమైనా కేసీఆర్ సైలెన్స్ పై పార్టీల్లో ప్రజల్లో జరుగుతున్న చర్చకు ఇకపై బ్రేక్ పడబోతోంది. నిజానికి రేవంత్ సర్కార్కు కొంత సమయం ఇవ్వాలని చెప్పిందే కేసీఆర్. ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పది నెలలుగా వస్తోంది. మరోవైపు రేవంత్ సర్కార్ కూడా దూకుడుగా ముందుకెళ్తోంది. దీంతో ప్రతిపక్ష పార్టీగా కార్యకర్తల్లో జోష్ నింపేందుకు, పనిలో పనిగా పార్టీ ఫిరాయింపులను అడ్డుకునేందుకు కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారు. మరోవైపు త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయి. గ్రౌండ్ లెవెల్లో క్యాడర్ని మరింత బలోపేతం చేయాలంటే కేసీఆర్ పర్యటన అత్యవసరమని భావిస్తున్నాయి పార్టీ వర్గాలు. సో ఎక్కువ ఆలస్యం చేయకుండా వారంలోనే ప్రజల మధ్యకొచ్చేలా ప్లాన్స్ చేస్తున్నట్టు తెలుస్తోంది.